పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్. ఈనాటి దేవుని యొక్క వాక్యము మత్తయి శుభవార్త 16వ అధ్యాయము 13వ వచనము నుండి వాక్యము చదువుకుందాం. యేసు ఫిలిప్పు కైసరియా ప్రాంతమునకు వచ్చెను. ప్రజలు మనుష్య కుమారుడు ఎవరని భావించుచున్నారు అని తన శిష్యులను ఆయన అడిగెను. అందుకు వారు, కొందరు స్నాపకుడగు యోహాననియు, కొందరు ఏలియా అనియు, మరికొందరు యిర్మీయా లేదా ప్రవక్తలలో ఒకడనియు చెప్పుకొనుచున్నారు అనిరి. మరి నేనెవరని మీరు భావించుచున్నారు అని యేసు వారిని అడిగెను. అందుకు సీమోను పేతురు, నీవు సజీవుడవగు దేవుని కుమారుడవైన క్రీస్తువు అని సమాధానమిచ్చెను. ప్రభుని నమ్మినటువంటి బిడ్డలారా, ఈనాటి యొక్క వాక్యములో ప్రభువు సూటిగా ఒక ప్రశ్న అలనాడు తన శిష్యులను అడిగారు, ఈనాడు మనలని అడుగుతున్నారు. ముందుగా ప్రభువు శిష్యులను అడిగింది, నేనెవ్వరని మీరు అనుకుంటున్నారు అని అడగల, ప్రజలు నేనెవ్వరని భావిస్తున్నారు అంటున్నారు. రకరకాల జవాబులు శిష్యులు చెప్పారు. కొందరేమో మీరు ప్రవక్త అని, ఏలియా అని, యిర్మీయా ప్రవక్త తిరిగి వచ్చాడని, బప్తిస్మ యోహాను తిరిగి వచ్చాడని, లేదా ప్రవక్తలలో ఒకడు మరలా లేచి వచ్చాడని చెప్పి ఇలా తలా ఒక రకంగా అనుకుంటున్నారు అంటూ శిష్యులు ప్రభువునకు సమాధానమిచ్చారు. అయితే ప్రభు సూటిగా శిష్యులను చూచి అడుగుతున్నటువంటి మాట, ఇంతకీ నేనెవ్వరని మీరు భావిస్తున్నారు అంటున్నాడు. నేను ఎవ్వరని మీరు భావిస్తున్నారంటే వెంటనే వాళ్ళలో పెద్దవాడైనటువంటి పేతురు చొరవ తీసుకుని మత్తయి శుభవార్త 16వ అధ్యాయము 15, 16 వచనాలలో వాక్యములో విందాం. మరి నేను ఎవరని మీరు భావించుచున్నారు అని యేసు వారిని అడిగాను. అందుకు సీమోను పేతురు, నీవు సజీవుడవగు దేవుని కుమారుడవైన క్రీస్తువు అని చెప్పెను. ఏమంటున్నారండి? నీవు సజీవుడవైనటువంటి దేవుని కుమారుడవైన క్రీస్తువు అయ్యా, మేము ఇంతకాలము ఎదురు చూస్తున్నటువంటి మెస్సయ్యావు, రక్షకుడవు, దేవుని కుమారుడవు, సజీవుడవైనటువంటి దేవుని కుమారుడవు నీవయ్యా, మమ్ము రక్షింపవచ్చినటువంటి ప్రభుడవు నీవయ్యా అంటూ పేతురు చెబుతూ ఉంటే ప్రభు అంటున్నాడు, పేతురు, నీకు ఈ విషయాన్ని తెలియచేసింది పరలోకమన్నటువంటి నా తండ్రి తెలియచేశాడు కనుక ఇదిగో నీకు పరలోకపు తాళపు చెవులను ఇస్తున్నాను. నీవు భూమి మీద దేనిని బంధిస్తావో అవి పరలోకమందు బంధించబడతాయి. భూమి మీద నీవు దేనిని విప్పుతావో అవి పరలోకమందు కూడా విప్పబడతాయి అని ప్రభు అంటున్నటువంటి ఆ మాటను మనం ఈ రోజున జ్ఞాపకము చేసుకోవాలి. చాలా మంది పాప సంకీర్తనములో గురువులకు పాప పరిహారము చేసేటటువంటి అధికారం ఎవరిచ్చారు అని అడుగుతుంటారు. చూడండి, ప్రభువు ఇచ్చాడు అని నేను చెబుతున్నా. ఈ మాట ద్వారా ప్రభువు పేతురుకు అధికారం ఇచ్చాడు. పేతురు, భూమి మీద నీవు దేనిని బంధిస్తావో దానిని పరలోకమందును బంధించబడుతుంది. భూమి మీద నీవు దేనిని విప్పుతావో అది పరలోకమందు కూడా విప్పబడుతుంది. అంటే ఆ మాటలకు అర్థం, భూమి మీద నీవు ఏ పాపమును ఎవరిని క్షమిస్తావో అవి పరలోకమందు క్షమించబడతాయి. ఇక్కడ ఎవరినైతే నీవు బంధించి క్షమించవో అక్కడ పరలోకమందు కూడా క్షమాపణ ఉండదు అంటూ గురువులకు, అలనాడు పేతురుకు శిష్యులకు పాప పరిహారాన్ని పరిహరించేటటువంటి అధికారాన్ని యేసు ప్రభువు ఈ వాక్యము ద్వారా ఇచ్చాడు అని కథోలిక క్రైస్తవ సంఘము నమ్ముతుంది, బోధిస్తుంది. అలనాడు పేతురుకు శిష్యులకు ఇచ్చినటువంటి అధికారము వారి ద్వారా ఈనాడు గురువులకు ఇవ్వబడింది. అభిషేకించబడినటువంటి గురువులు పాప సంకీర్తనములో మీరు పాప సంకీర్తనము చేసినప్పుడు ఎవరి పాపములనైతే క్షమిస్తారో అవి పరలోకమందు కూడా క్షమించబడతాయి అన్న మాటకు అర్థముగా ప్రభువు ఈనాడు పేతురుకు అధికారాన్ని ఇచ్చారు. అదే అధికారం ఈనాడు గురువులకు కూడా పాపములను క్షమించి పాప సంకీర్తనముల మన్నింపు దయచేసేటువంటి అధికారము ఇవ్వబడింది. ఇక్కడ మనం గుర్తు పెట్టుకోవలసింది, పాప సంకీర్తనములో మీరు చేసినటువంటి తప్పిదములు మీరు ఒప్పుకుంటే మేము క్షమించేది గురువు కాదు. గురువు అక్కడ యేసయ్య స్థానములో మాత్రమే కూర్చొని ఉంటారు. మన తప్పిదములు, మన పాపములు క్షమించేది మాత్రం ఆ యేసయ్యేనండి. యేసయ్య స్థానములు అక్కడ మేము కూర్చొని అభిషేకము పొందినటువంటి గురువులుగా పాపములు క్షమించబడుతూ, ఇక్కడ క్షమించబడితేనే అక్కడ క్షమించబడతాయి. కనుక పాప సంకీర్తనము ద్వారా, పశ్చాత్తాప పడడము ద్వారా మన పాపములు ఒప్పుకోవాలా, పరలోకమందు రక్షణ పొందుకోవాలా అనే వాక్యము ద్వారా గురువులకు పాపములను పరిహరించే అధికారము క్రీస్తు ప్రభుని తరపున అభిషేకించబడినటువంటి గురువులకు ఇవ్వబడినది అని వాక్యము ద్వారా మరి ఒకసారి ప్రభువు తెలియచేస్తూ ఉన్నటువంటి మాట. కాబట్టి ప్రభు ఈరోజు బిడ్డలారా సూటిగా అడుగుతున్నటువంటి మాట, ఆనాడు శిష్యుల్ని అడిగారు, ఈరోజు మనల్ని అడుగుతున్నారు. నేను ఎవరని మీరు భావిస్తున్నారు అంటున్నాడు.
ప్రభు మనకెవరు? పేతురు సూటిగా చెప్పాడు, అయ్యా నీవు దేవుని కుమారుడవు, మమ్ము రక్షించబడిచినటువంటి రక్షకుడవు అయ్యా అంటున్నాడు. నీవు ఒప్పుకుంటున్నావా? యేసయ్య నీ దేవుడని, యేసయ్య నీ ప్రభుడని, యేసయ్య నీ రక్షకుడని నీవు ఒప్పుకుంటున్నావా? దేవుని నమ్మినటువంటి బిడ్డ పేతురు వలె మనము కూడా యేసయ్యను మన రక్షకుడిగా, మన ప్రభువుడిగా అంగీకరించాల. మన జీవితానికి, మన కుటుంబానికి యజమానిగా ప్రభువును స్వీకరించాల. ప్రభు ఈరోజు సూటిగా అంటున్నారండి, నేను ఎవ్వరిని? ప్రభుని యొక్క ప్రేమను, అభిమానాన్ని, ప్రభుని అనుభవించినటువంటి వారికి ఒక్కొక్కరికి ఒక్కొక్క రకంగా ప్రభు కనిపిస్తాడు. కొంతమంది యేసయ్యను నా తండ్రి అంటారు, నా తల్లి అంటారు, నా సహోదరుడు అంటారు, నా రక్షకుడు అంటారు, నా ప్రభుడు అంటారు. ఎవరికి ఏ రకంగా అనుభవం కలుగుతుందో, ఎవరికి ఏ రకముగా ప్రభుని అనుభూతి పొందుతుందో, ఏ రకముగా ప్రభువుని నీవు స్వంతము చేసుకుంటావో ఆ రకంగా ప్రభువు నీకు కనిపిస్తూ ఉంటాడు. కాబట్టి ఈ రోజున ప్రతి ఒక్కరము కూడా యేసు ప్రభువుకి సూటిగా సమాధానం చెప్పండి. ప్రభు అడుగుతున్నారు, బిడ్డా నేనెవరిని అంటున్నారు, నేను నీకేమవుతానంటున్నారు. నేనైతే యేసయ్యను నా స్వంత రక్షకుడిగా, నా సొంత ప్రభుడిగా స్వీకరించి, యేసయ్యా నీవు నా ప్రభుడవు, నా రక్షకుడవు, నా మార్గచూపరి అంటూ ఉన్నా. మరి నీవేమంటున్నావు? నీకు ప్రభువు ఏమవుతాడు? ఏమంటున్నావో ఒక్కసారి ప్రభువుకి ఈ రోజున ఆలోచించి బదులు చెప్పు. ప్రభుని అనుభూతిని పొందుకు. ఇంతకాలము క్రైస్తవ బిడ్డలుగా బ్రతుకుతున్నటువంటి మిమ్మందరినీ ఈ రోజున ప్రభు అడుగుతున్నాడు, బిడ్డ నీకు నేనేమవుతాను అంటున్నారు. మీ సమాధానం, మీ ప్రార్థనలు ప్రభువుకు తెలియచేస్తూ ప్రభుని స్వంతంగా మన ఇంటి యజమానిగా, మన రక్షకుడిగా, మన ప్రభువుడిగా యేసయ్యను మనం అంగీకరిద్దాం, స్వీకరిద్దాం. తద్వారా ప్రభుని దీవెనలు మీకు మీ కుటుంబాలకు కలగాలని చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు, ప్రేమామయుడైనటువంటి యేసయ్య, నీకే స్తుతులు స్తోత్రములు తెలియచేస్తూ ఈనాటి వాక్యము ద్వారా తండ్రి, నేను ఎవ్వరిని అని నీవు అడుగుతున్నటువంటి మాటలకు బదులుగా మేమందరము కూడా నీవే మా రక్షకుడవని, నీవే మా ప్రభుడవని, మమ్ము కాపాడి రక్షించడానికి వచ్చినటువంటి మెస్సయ్యావని నమ్ముతున్నా, విశ్వసిస్తున్నా. నీవు సజీవుడవైనటువంటి దేవుని కుమారుడవు అంటున్నటువంటి పేతురుతో మేము కూడా ఏకీభవిస్తున్నాం. అవును తండ్రి, నీవు సజీవుడవయ్యా, మరణించి పునరుత్థానుడై తిరిగి లేచినటువంటి దేవుడవు, నీకు మరణము లేదు, నిత్యము కూడా జీవించువాడవు, నేటికి కూడా మా మధ్య జీవించి ఉన్నావని మేము నమ్ముతున్నాం, విశ్వసిస్తున్నాం. సజీవుడవైనటువంటి దేవుడా, నీకు స్తుతులు స్తోత్రములు వందనాలు తెలియచేస్తూ ఈ ప్రార్థన ద్వారా నిన్ను అడుగుతున్నటువంటి, ప్రార్థిస్తున్నటువంటి ప్రతి ఒక్క ప్రార్థనను వారి విశ్వాసాన్ని బట్టి ఆలకించి ఈ ప్రార్థనలో పాల్గొంటున్నటువంటి ప్రతి బిడ్డను కూడా ఆశీర్వదించి వారికి వారి కుటుంబాలకు యజమానిగా, వారికి వారి కుటుంబాలకు ప్రభుడిగా, వారికి వారి కుటుంబాలకు రక్షకుడిగా ఉండి ఆ కుటుంబాలన్నిటినీ విశ్వాసములో ప్రార్థనలో మరింత బలపడేటట్లుగా చేయమని యేసు ప్రభుని పరిశుద్ధ నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్. God bless you all.